నేటి రాశి ఫలాలు makara rasi. మకర రాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవ ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు మకర రాశి వారు చేపట్టిన పనులన్నీ కూడా వాయిదా పడతాయి. ఇక బంధుమిత్రుల నుండి ఊహించిన మాటలు అనేవి వినవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ యొక్క వ్యాపారాలలో సమస్యలు అనేవి పెరుగుతాయి. అవసరానికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందక కొంత మకర రాశి వారు ఈరోజు ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నవి. మానసిక అశాంతి అనేది వెంటాడుతుంది. అలాగే మకర రాశి వారికి ఈరోజు వివాదాలకు దూరంగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక బాధ్యతలు అనేవి అధికమవుతాయి. ఆరోగ్యం మరియు కుటుంబ సమస్యలు అనేవి మకర రాశి వారికి ఈరోజు చిరాకు పరుస్తాయి. మొత్తంగా చూసుకుంటే రాబడి అంతగా కనిపించదు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విధుల్లో ఆటంకాలను ఎదుర్కొంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు సామాన్యంగానే ఉంటుంది. రాజకీయ వర్గాల వారికి గందరగోళ స్థితి అనేది ఉంటుంది. IT నిపుణులకు చిక్కులు అనేవి తప్పకపోవచ్చు. కళాకారులకు మనశ్శాంతి అనేది లోపిస్తుంది. ఇక ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి ఆందోళన తప్పదు. ఇక మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు బంగారు వర్ణం. ఈరోజు మకర రాశి వారు శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనుల్లో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.